స్వాగతం. ఈ రోజు మన గార్డెన్ లో చాలా చాలా హార్వెస్ట్లు ఉన్నాయండి. ఒకసారి హార్వెస్ట్ చేసుకుందాము. అలాగే కొత్తగా విత్తనాలు పెట్టుకున్నాను, వాటిని కూడా చూపిస్తాను. మరియు కొత్తగా విత్తనాలు కూడా వేసుకుంటున్నాను, వాటిని ఉడకంగా మీకు అప్డేట్ అందిస్తానండి. ప్రజెంట్ అయితే కొన్ని కొత్త కూరగాయలు ఉన్నాయి, ఎయిర్ పొటాటో అలాంటివి ఉన్నాయి, వాటిని హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎయిర్ పొటాటో ఎలాగ వచ్చేసావో వీటిని హార్వెస్ట్ చేసుకుందాము. మన గార్డెన్ లో ఫస్ట్ హార్వెస్ట్ అండి ఇది, అందుకే నేను హార్వెస్ట్ చేసుకుంటున్నాను. చూద్దాం ఎన్ని వస్తాయో, బాగానే ఉన్నాయి, చూద్దాం. మళ్ళీ చిన్న చిన్న కాయలు కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇగో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇట్లా చాలా ఉన్నాయి. ఇగో ఇక్కడ కూడా ఒక ఉంది చూడండి, ఇక్కడ ఒకటి ఉంది. ఇది ఇంకా కొంచెం పెద్ద సైజ్ అయితే బాగుంటుంది అనుకుంటా. చూడండి ఇక్కడ ఒకటి ఉన్నది, ఇగో ఇక్కడ ఉన్నది. నెక్స్ట్ హార్వెస్ట్ అయితే మనకు బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎన్ని ఉన్నాయో హార్వెస్ట్ అయితే చేసుకుందాం. ఇది కింద పడిపోయిందండి మొత్తం, కా ఏమంటారు తీగంతా కింద పడిపోయింది. గాలులు బాగా వస్తున్నాయి, ఈదరగాలులు అనేటివి ఎక్కువగా వచ్చేస్తున్నాయి. అలాగే కొంచెం నాయిస్ అనేది వస్తుంది ఫ్రెండ్స్, సారీ ఏమనుకోకండి. ఇక్కడ జర పల్లెటూరు కాబట్టి ఎక్కువ పిల్లలది అల్లరి అట్లా సౌండ్ వచ్చేస్తున్నాయి. ఇవి టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. అసలు ఎయిర్ పొటాటో గాల్లో కాస్తాయి అని అంటారు కానీ టేస్ట్ ఉడకంగా మంచిగా చామదుంపల్లాగా చాలా బాగుంటుంటాయి. ప్రజెంట్ అయితే గాలులకు పూత అనేది చాలా వరకు రాలింది. అప్పుడు చాలా ఉండుండే, ఇప్పుడు చాలా తక్కువ ఉంది. చూడండి ఇంత హార్వెస్ట్ అయితే వచ్చేసింది. ఒక హాఫ్ కేజీకి వచ్చేసేసాయి. ఇంకా ఉన్నాయి కానీ వాటిని పెద్దగా కావడం కోసం వదిలేసేసాను. ఎవరికైనా మన ఎయిర్ పొటాటో బల్బ్స్ కావాలంటే ఉడకంగా మన స్టోర్లో ఉన్నాయండి. ఒకసారి విజిట్ అయ్యి మీకు కావలసి తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే నేను ఇక్కడ కొత్తగా పెట్టుకున్న కాలీఫ్లవర్ మొక్కలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కాలీఫ్లవర్ మొక్కలు పెట్టుకున్నాను. అలాగే మిరప కొత్తగా మిరప పెట్టుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్వి ఇలా అయిపోయాయి, చాలా వరకు పోయాయి. ఒకటి రెండు మొక్కలు పాత మొక్కలు ఉన్నాయి, మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకున్నాను. అలాగే టమాటా పెట్టుకున్నాను. ఇందులో రాడిష్ అండి, వైట్ ముల్లంగి అంటారు కదా, ఇందులో నారు పోసుకున్నాను. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మీకు చూపిస్తాను. ఎప్పుడు నేను క్యారెట్ పెట్టినా కూడా నాకు రాలేదు. ఈసారి ఫస్ట్ టైం క్యారెట్ చూడండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి క్యారెట్ మొక్కలు. ఇక్కడే కాదు, నెక్స్ట్ ఇక్కడ కూడా కొద్దిగా అక్కడక్కడ పోసాను. ఇందులో అన్ని పోసేసుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసేసి ఇగో ఇక్కడ ఉడకంగా ఇది వైట్ ముల్లంగి ఎక్కువగా పోసుకున్నాను. ఇది ఆకులు తిన్నా కూడా చాలా బాగుంటుందండి, అందుకోసం అని ఇలా పోసుకున్నాను. అలాగే క్యారెట్ ఇంకో దాంట్లో పోసుకున్నాను, చూపిస్తాను రండి.
చూడండి, ఇందులో ఉడకంగా ఈ చిన్న టబ్బులో ఉడకంగా నేను క్యారెట్ అనేది పోసుకున్నాను. ఫస్ట్ టైం నేను ఎప్పుడు పోసినా రాలేదు. నాకు త్రీ ఇయర్స్ బ్యాక్ చిన్న కుండీలో వేసుకుంటే వచ్చాయి, చిన్న చిన్న క్యారెట్స్ అనేటివి వచ్చాయి. ఈసారి మాత్రం జర ఎక్కువగానే వేసుకున్నాను, వస్తాయో రావో అన్న డౌట్ తోటి మంచిగా వచ్చేసాయండి. అన్ని మిక్సింగ్ నేను ఏవైతే కంపోస్ట్లు మొత్తం రిమిక్స్ మొత్తం కలుపుకొని పోసుకుంటానో అవన్నీ పోస్తే ఇక్కడ తోటకూర, వైట్ తోటకూర అలానే అన్ని వచ్చేసేసాయండి. వర్షాలకు చాలా వరకు మొక్కలు పోయాయి ఫ్రెండ్స్. ఇగో ఇందులో కూడా క్యారెట్ పోసుకున్నాను, ఇందులో కూడా వచ్చాయి. మనకు టమాటాలు, అలాగే బెండకాయలు, బీరకాయలు హార్వెస్ట్ ఉన్నాయి, చేసుకుందాము రండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది నేతి బీర. కింద నేను బ్యాక్ సైడ్ పెట్టుకున్నాను కదా, ఇలా పైకి వదిలేసేసుకున్నాను. చూడండి, ఇలా పిందెలు వస్తున్నాయి కానీ చాలా వరకు మాడిపోతున్నాయి ఫ్రెండ్స్. ఒకటి రెండు నేతి బీర ఉన్నాయి కానీ వాటిని హార్వెస్ట్ చేయాలంటే ఏదన్నా స్టెప్స్ వేసుకొని తీసుకోవాల్సి వస్తుంది. ఇంకొకటి నాకు గార్డెన్ ఫ్రెండ్స్ ఇచ్చారు. ఇది ఏంటో ఏమో, ఇది ఇంతకు బీన్సా క్రీపర్ బీన్సా ఏంటో నాకు అర్థమైతలేదు. ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది బాగా చిగుళ్ళు వస్తున్నాయి, పూత వస్తున్నాయి, కానీ దీనికి పిందెలు చూద్దామంటే ఎక్కడ కనిపించట్లేదు. నాకు చాలా వరకు గార్డెన్ ఫ్రెండ్స్ ఇచ్చారు. చూడండి పూతలు ఎంత బాగా వచ్చాయో. అలాగే పర్పల్ చిక్కుడు ఉడకంగా వచ్చింది, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా బయటికి ఇలా వెళ్ళిపోతుంది పర్పల్ చిక్కుడు. ప్లస్ అదేదో కొత్తగా నాకు ఏం మొక్కేసానో నాకు కూడా ఐడియా లేదు. పూత మాత్రం ఆ మొక్క మాత్రం చాలా బాగా వచ్చేసింది. మరి అది బీన్స్, ఆ బీన్స్ అయితే చాలా హ్యాపీ. ఎందుకంటే ఇంతగానం బీన్స్ ఫస్ట్ టైం నేను క్రీపర్ బీన్స్ హార్వెస్ట్ చేయడం జరుగుతుంది. మరి అది బీన్స్ అయినా కాదా అనేది నాకు తెలీదు. ఇది చూడండి ఇక్కడ పర్పల్ చిక్కుడు. ఇప్పుడు అన్ని చిక్కుళ్ళు నాకు సంక్రాంతి వరకు చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. ప్రస్తుతానికి ఇక్కడ చిక్కుడు అయితే నాకు కొద్దిగా వచ్చింది, ఇది ముదిరిపోతుంది, హార్వెస్ట్ చేసుకుంటాను. మధ్యలో ఎప్పుడైనా వదిలేసినప్పుడు దాన్ని మాత్రం నేను విత్తనాలకు వదిలేసుకుంటాను. ప్రజెంట్ అయితే బాగానే వచ్చేసింది చూడండి. ఇంకా పూతలు కూడా బాగున్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఏమంటే మనకి ఇలా క్రీపర్ పెట్టుకున్నప్పుడు కొంచెం ఏదైనా స్టాండ్ ఉండుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ కూడా చెట్టు చిక్కుడు ఉంది కదండి, ఇది కూడా హార్వెస్ట్ చేసుకుందాము. చెట్టు చిక్కుడు మాత్రం చాలా బాగా వస్తుందండి. మనము క్రీపర్ అంటే ఇంకా టైం పడుతుంది, సంక్రాంతి నెల వరకు మనకు బాగా వచ్చేస్తుంది. కానీ ప్రజెంట్ అయితే ఈ చిక్కుడు అనేది చాలా బాగా వచ్చేస్తుంది. ఇంకొక సైడ్ ఉంది, తీసుకు హార్వెస్ట్ చేసుకుందాం రండి. చూడండి ఇక్కడ కూడా ఉంది. మాది పల్లెటూరు ఫ్రెండ్స్, చాలా పల్లెటూరు. ఇక్కడ ఎక్కువగా గొర్రెలు బర్రెలు అలాంటివి ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. మాది ఊరు లాస్ట్కు ఉంటుంది ఫ్రెండ్స్, కాబట్టి సౌండ్స్ అనేటివి బాగా వచ్చేస్తుంటుంటాయి. మనం వాళ్ళు ఎంత సౌండ్ చేయొద్దు అని చెప్పినా ఉడకంగా ఇక్కడ ఉండే వాళ్ళు విననే వినరు. సౌండ్ చాలా వచ్చేస్తుంది, ఏమనుకోకండి. సాధ్యమైనంత వరకు నేను సౌండ్ రిమూవ్ చేయడానికే చూస్తాను, అందుకే ఎక్కువ శాతం వాయిస్ ఓవర్ అనేది ఇస్తూ ఉండుంటాను. చూడండి ప్రజెంట్ అయితే ఇంత వచ్చేసేసింది చిక్కుడైతే. నేను ఆల్రెడీ మధ్య మధ్యలో హార్వెస్ట్ చేస్తూ ఉంటానండి, కాబట్టి ప్రస్తుతానికైతే ఇంత హార్వెస్ట్ ఉంది. మనకి ఇప్పుడు బాగా అకాల వర్షాలు, ఎక్కువ వర్షాలు వస్తున్నాయి కదండి. చాలా వరకు అయితే చెట్లు అనేటివి పోయాయండి. నా గార్డెన్లో మొత్తం కూరగాయలు అయితే చాలా వరకు చనిపోయాయి. నేను మళ్ళీ అన్ని కొత్తగా పెట్టుకోవాలి. తెచ్చి పెట్టినప్పుడల్లా వర్షాలు రావడం, వర్షాల వలన మొత్తము కూరగాయలు అనేటివి ఏవైతే మొక్కలు ఉంటాయో అవి కుళ్ళిపోవడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను టమాటో పెట్టుకున్నాను. ఈ టబ్బులో, సారీ ఇది బకెట్లో పెట్టుకున్నాను. చూడండి బాగా వచ్చేసింది. ఒక నాలుగైదు మొక్కలు పెట్టుకున్నాను. ఇది ఇలా కింద దీని కిందికి ఏమంటారు టీవీ దాన్ని కింద పెట్టినందుకు కొంచెం కుళ్ళిపోకుండా బ్రతికిపోయింది. ఇప్పుడు కొంచెం పక్కకు తీసి పెట్టాలండి. అలాగే ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పర్పల్ కలరు రాడిష్ అండి. పర్పల్ కలర్ రాడిష్. ఇందులో టమాటా మొక్క కూడా ఉంది. ఇది వచ్చేసేసి అమెరికన్ స్వీట్ పొటాటో. ఇది నాగార్జున సార్ గారు ఇచ్చారు, గార్డెన్ ఫ్రెండ్. ఇది బాగా వచ్చేసింది. అందులో ఒక మొక్క పాడేసేసిన ఒక కనకాంబరం మొక్క వచ్చేసింది. అక్కడక్కడ పూల మొక్కలు కూడా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇది ముసుగు వంగ. ఎందుకో ఏమో ఇది మరి ఈ చెట్టు ఉడకంగా బాగా కాయలు పట్టింది. చూడండి పిందెలు కాయలు ఉన్నాయి. ఇంతలోనే ఇది చీమలు అటాక్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఎందుకో ఏమో అర్థం కావట్లేదు నాకు. ఇన్ని రెమెడీలు తెలిసి ఇంత తెలిసిన ఉడకంగా ఫెయిల్ అవుతున్నా అప్పుడప్పుడు. ఇది చూడండి ఇక్కడ ముసుగు వంగ కూడా ఉంది. దీన్ని హార్వెస్ట్ చేసుకుందాం. హార్వెస్ట్ చేసుకుందాం అంటే ఇగో ఇలా చీమలు చూడండి, సన్నగా చీమలు ఎలా ఎక్కిపోయాయో. దీన్ని హార్వెస్ట్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, నా పసుపు పసుపు మాత్రం ఈసారి చాలా బాగా వచ్చింది. ఒక నాలుగు రకాల పసుపులు నేను వేసుకున్నాను. బ్లాక్ పసుపు, మామిడల్లము, అలాగే కస్తూరి పసుపు, మనం తినే పసుపు. ప్రజెంట్ అయితే నేను ఇది ఇంకా ఎక్కువగా చేసుకోవడం కోసం టబ్లలో పెట్టుకున్నాను. ఒక ఫైవ్ టబ్స్లో పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి త్రీ టబ్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసేసి టూ టబ్స్ ఉన్నాయి. ఈ టబ్స్లలో పెట్టుకున్నాను. అలాగే నా గార్డెన్లో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఫ్లవర్ అసలు అందరికీ వచ్చేసింది, నాకు రావట్లేదు అని అనుకున్నాను. నా గార్డెన్లో రకంగా ఫ్లవర్ వచ్చేసిందండి. చాలా హ్యాపీగా ఉంది. చూసిన రోజైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ప్రజెంట్ అయితే ఇలా వచ్చేసేసింది. అలాగే ఇక్కడ వంగ మొక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్, హార్వెస్ట్ చేసుకున్నాం. అక్కడక్కడ నాలుగైదు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ వర్షాలకు చెప్పాను కదా, మొత్తం చెట్లన్నీ పోయాయి. కొద్దిగా వంగ అనేది హార్వెస్ట్ ఉంది, చేసుకుందాము. వంకాయలు మేము ఎక్కువగా తినము, కానీ నేనైతే తినను, మా ఇంట్లో వాళ్ళు తింటారు, నేను తినను. కానీ పెట్టనైతే పెట్టుకున్నానండి. అప్పుడప్పుడు కొంచెం తినాలనిపించినప్పుడు ఉండడం కోసం ప్రతి ఒక్క మొక్క అయితే పెట్టుకున్నాను. అలాగే కొత్త మొక్కలు కూడా పెట్టాను చూడండి. ఇగో ఈ టబ్ ఈ దాంట్లో ఈ దాంట్లో పెట్టుకున్నాను. ఒక నాలుగైదు దగ్గర పెట్టేసేసాను. అది లాంగ్ వంగ పెట్టాను. ఇక్కడ వైట్ వంగ ఉంది. వంగ అయితే బాగా వచ్చేస్తున్నాయండి.
చూడండి, ఇన్ని వంకాయలు అయితే ఇన్ని వచ్చేసేసాయి. నెక్స్ట్ మనకు దొండకాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం పదండి.
చూస్తున్నారు కదండి, ఇక్కడ దొండ ఈ అకాల వర్షాలకు చాలా వరకు మొత్తము కుళ్ళిపోవడం అలా జరిగిందండి. దొండ చాలా వరకు పెన్సిల్ దొండ అయితే మొత్తము చనిపోయింది. అంటే దుంపలు ఉన్నాయి కానీ చనిపోయిందండి. ఆకులన్నీ రాలిపోయి మొత్తం మొత్తం కాండాలు మాత్రమే మిగిలిపోయాయి. ఇక్కడ మాత్రం ఇది నాటు దొండ అండి. దీనికి బాగానే ఒక పావు కేజీ అన్నీ వచ్చేటట్టున్నాయి. ఇవి హార్వెస్ట్ చేసుకుంటున్నాము. ఎక్కువ శాతం మొక్కలకైతే నీరు సిచ్చి అనేది పట్టిందండి. అంటే వాటర్ డ్రైనేజ్ హోల్స్ కరెక్ట్గానే ఉన్నాయి. చూస్తున్నారు కదా నా కుండీలు ఎలాగుంటాయో. ఒక్కరోజు వర్షం వచ్చిన తర్వాత నెక్స్ట్ డే వర్షం పడకపోతే కూడా అసలు వాటర్ లేక చెట్లు వాడలిపోయినట్టు అయిపోతూ ఉంటాయండి. డ్రైనేజ్ ప్రాబ్లం అయితే అస్సలు లేదు. అలా అని అప్పుడప్పుడు ఎక్కువ వాటర్ ఉండడం వలన నెమటోడ్స్ అట్లాంటివి వచ్చేస్తూ ఉండుంటాయి. కానీ నెమటోడ్స్ దేని వలన నాకు వచ్చేస్తాయంటే ఎక్కువగా నేను ఇందులో వరి ఓక అంటారు కదా, అది వేయడం వలన అప్పుడప్పుడు టమాటా వంగకు అలా వచ్చేస్తుంటాయి. అంటే ఎప్పుడూ రావు, అప్పుడప్పుడు వచ్చేస్తుంటాయి. చూడండి, ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇంత హార్వెస్ట్ అయితే జరిగింది. ఇక్కడ రెడ్ తోటకూర ఉంది, దాన్ని కూడా హార్వెస్ట్ చేసేసుకుందామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను బీన్స్ వేసుకున్నానండి. అంటే ఇంతకు ముందుకు వేసుకున్నాను, బాగా వచ్చింది కదా హార్వెస్ట్ అనేది. ఇప్పుడు మళ్ళీ నేను బీన్స్ అనేటివి వేసుకున్నానండి, ఫ్రెంచ్ బీన్స్. అక్కడక్కడ మనకు తోటకూర కూడా ఉంది, అది కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ నేను అన్ని విత్తనాలు ఇంతకు ముందుకు వేసుకున్నాను, అన్నీ బాగా వచ్చేసాయి. మిరప అవన్నీ వేసుకున్నాను. తోటకూర కూడా పడేసి వచ్చినాయండి. ఆకుకూరలు అయితే తోటకూర కానీ మరియు గోంగూర కానీ అలా కొన్ని పడేసేసి మనం అంటే ఎప్పుడైతే కంపోస్ట్లు కలుపుకుంటాం కదండి, అప్పుడు మొత్తము ఇలా పడేసి వచ్చేస్తున్నాయి. చూడండి, ఇక్కడ మిరప అన్నీ పెట్టుకున్నాను. ఇవన్నీ మిరప కొత్తగా పెట్టుకున్నానండి. వీటిని పక్కకు మాత్రం పక్కకు మాత్రం కొన్ని వేరేగా పెట్టేసేసుకున్నాను. చూడండి, ఇవన్నీ ఇలా పెట్టేసుకున్నాను.
ఇక్కడ కొత్తిమీర ఉందండి, కొత్తిమీర కూడా హార్వెస్ట్ చేసుకుందాము. ఇందులో నేను నెక్స్ట్ పాలకూర అవి వేయాలనుకుంటున్నాను. విత్తనాలు నాటేది కూడా చూపిస్తాను ఫ్రెండ్. ఎందుకంటే నేను విత్తనాలు నాటేటప్పుడు ఎప్పుడు వీడియో తీయట్లేదు. ఈరోజు విత్తనాలు వీడియో రకంగా పెడతానండి మీకు. నెక్స్ట్ వీడియో విత్తనాలు విత్తనాలు ఎలా నాటుకోవాలి ఇది అనేది పెడతాను. ప్రజెంట్ అయితే నేను వీటిని స్టెమ్స్ పైనుంచే కట్ చేస్తున్నానండి. మనం ఇలా కటింగ్ చేసుకుంటే మళ్ళీ వచ్చేస్తాయి.
ఇది నాటు కొత్తిమీర అండి. అంటే కొన్ని హైబ్రిడ్గా ఉంటాయి కదా, అలా కాకుండా ఇది నాటు కొత్తిమీర. ఇలా పడేసి వచ్చిన టమాటా మొక్కలు కూడా వచ్చేస్తూ ఉంటాయి. నేను గార్డెన్లో మొత్తం క్లీనింగ్ చేసేటప్పుడు ఏవైనా మనకు విత్తనాలు వచ్చేస్తాయి కదా, అవి వేసుకుంటానండి. ఎందుకంటే మనకు అవసరమని వేసుకుంటాను. ఇప్పుడు జస్ట్ కొంచెం అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. అక్కడ కూడా ఉంది, అది అలాగే వదిలేసేస్తాను. ఈరోజు అయితే ఇన్ని హార్వెస్ట్ చేసుకున్నాను. దీంట్లో వచ్చేసి దొండకాయ, కొత్తిమీర, కొంచెం తోటకూర అలా కలిసి మిక్సింగ్ అండి. కొంచెం బెండ వచ్చింది. అలాగే ఎయిర్ పొటాటో, ఒక బీరకాయ తీసుకున్నాను. అలాగే చిక్కుడు, వంగ, టమాటో, ఇన్ని మాత్రమే ఈరోజు ఇన్ని రకాల హార్వెస్ట్ అయితే చేసుకున్నానండి. ఇది పెద్దగా జంబో హార్వెస్ట్ కాదు, కాకపోతే నా గార్డెన్లో ఇంతవరకు కూరగాయలు ఉన్నాయో అన్ని చేసుకున్నానండి. చాలా వరకు వర్షాలకు మొత్తం చనిపోవడం జరిగింది. మళ్ళీ కొత్తగా మొక్కలు పెట్టుకోవడం జరుగుతుంది. ఓకేనా అండి? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. Thank you for watching.